ఎవరి ఇక్కడ అదొక ఈవెంట్నే నాది, దీనివల్ల అసలు నువ్వు బతుకుతున్నావు అంటే ఏంటంటే, ఇప్పుడు రోజులు మారిపోయి సోషల్ మీడియా యుగం వచ్చాక ఇదివరకు నిన్ను రీచ్ అయ్యి చెప్పాలంటే కష్టం, అప్పుడు పేపర్ల ద్వారా రాయించేవాడు.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు నిన్నే రీచ్ అవుతున్నారు నీ వాట్సాప్ గ్రూపుల్లో, చంద్రబాబు మహానుభావుడు వల్లనే మీరందరూ ఉద్యోగాలు చేస్తున్నారు.
హ్మ్. అవును.
ఒక దాన్ని ఏమంటారంటే మన రెగ్యులర్గా మన మెదడులో అదొకటి నింపడం అనేటువంటి కార్యక్రమం నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
అతని సింపుల్ లాజిక్ చెప్పాలంటే చంద్రబాబు నాయుడు అనేటువంటి వ్యక్తి అబోవ్ మిడిల్ క్లాస్ పర్సన్, అంటే ఒక సంపద చేతిలో ఉన్నటువంటి వాళ్ళకి వేధింపులు లేనటువంటి వాళ్ళ బ్రతుకాలను బ్రతకనిస్తాడు.
హ్మ్. హ్మ్.
కరెక్ట్గా చెప్పాలంటే వాళ్ళ జోలికి పోడు, వాళ్ళ బతుకాలను బతకనిస్తాడు.
హ్మ్. హ్మ్. అవును.
నా పేరు చెప్పుకో అంటాడు.
హ్మ్.
వాళ్ళు కూడా ఈ సోషల్ మీడియా ప్లాట్ఫారాల్లో బాబు వల్ల మేము ప్రశాంతంగా ఉన్నాం, మా ఇంట్లో ముగ్గురు సాఫ్ట్వేర్లు, నలుగురు డాక్టర్లు ఉన్నారు, అందరూ కూడా హ్యాపీగా ఉన్నారు, ఇదంతా బాబు గారి దయ వల్లే.
హ్మ్.
వాళ్ళల్లో ఎవడు కూడా బాబు ఇచ్చిన రూపాయి ఏం లేదు.
హ్మ్.
ఇది అది ఒక తరం, అది అయిపోయింది.
హ్మ్.
ఆ తరంలో పొలాలు అమ్ముకున్నారు, ఆస్తులు అమ్ముకున్నారు, పిల్లల్ని చదివించారు.
హ్మ్.
ఆ చదివేది చంద్రబాబు గారు ఈ చెప్పారన్నటువంటి కోణం. వాళ్ళందరూ వాళ్ళ పిల్లలు విదేశాల్లో సెటిల్ అవడమా, బెజవాడ హైదరాబాద్లోనా, ఇట్లా వాళ్ళ అమ్మ నాన్నల పొలాలు ఆస్తులు అమ్ముకుని వాళ్ళు చదివించడం వల్ల వాళ్ళు అక్కడికి వెళ్ళి సెటిల్ అయిపోయారు.
హ్మ్.
వాళ్ళు వాళ్ళ పిల్లలకి ఇది చెప్తూ ఉంటారు బాబు వల్ల అన్నట్టు.
హ్మ్.
ఎస్, బట్ అందులో బాబు నుంచి ఐదు వయసులు వెళ్ళాల, ఆ ఊరు డెవలప్ అయింది బాబు వల్ల కాబట్టి అన్నటువంటిది వాళ్ళ కాన్సెప్ట్ నాకు అర్థమైనంత వరకు.
హ్మ్. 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 హ్మ్.
లేదా మనం బెంగళూరు వచ్చి ఉద్యోగం చేస్తున్నాం అంటే ఆ రోజున ఆయన విజనరా అన్నటువంటి అది ఆయన వే.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత వచ్చిన రాజశేఖర రెడ్డి అదే అభివృద్ధిని పేదవాడి గడపకి తీసుకుపోయాడు. Simple logic.